హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. వీడియో పోస్ట్ చేసి 2 డేస్ అయ్యింది. నాకు తెలుసు, కామెంట్ పెట్టారు అక్క కొన్ని లాంగ్ వీడియో అని చెప్పేసి. లాంగ్ వీడియోలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం లేదనమాట. తను యాక్చువల్లీ నిన్న నైటే వెళ్ళిపోయారు. ఈ రోజు నుంచి నేను చాలా ఫ్రీగా ఉంటాను. ఉన్న వీడియోస్ అన్నిటికీ వాయిస్ ఓవర్ ఇచ్చేసి నేను పోస్ట్ చేస్తాను. చాలామంది చాలా కామెంట్స్ పెడుతున్నారు. నేను స్టోరీ చెప్తున్నప్పుడు మధ్యలో డిస్టర్బ్ చేస్తే, మధ్య మధ్యలో మీకు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్లు ఇచ్చేస్తుంటే నేను స్టోరీ ఎట్లా చెప్తాను? అలా అయితే ఎలా మొత్తం చంద్రవందర అయిపోతుంది అనమాట. ఏం చెప్పానో ఏం చెప్పలేదో నాకు తెలియదు కదా. సో నేను కంటిన్యూ చేస్తాను. మొన్న అయితే కనుక మా అమ్మగారి ఇది కాబట్టి నేను ఆ చిన్న చిన్న వీడియో పోస్ట్ చేశాను. సో ఈ రోజు నుంచి లాంగ్ వీడియోస్ ఉంటాయి, కాకపోతే డే బై డే వస్తుంది. కారణం ఏంటంటే మరి నాకు జీబీలో ప్రాబ్లమా లేకపోతే నా వైఫైలో ప్రాబ్లమా తెలియదు, కానీ ఒక వీడియో 15 మినిట్స్ కన్నా ఎక్కువ ఉన్న వీడియో కనుక పోస్ట్ చేయాలంటే నాకు 2 డేస్ పట్టేస్తుంది. సో దానికి సొల్యూషన్ కూడా వెతుకుతున్నాను అనమాట. సో ఖచ్చితంగా రోజు పోస్ట్ అయ్యేటట్టు చూసుకుంటాను. ఈరోజు నేను కొన్ని చెప్పిన నా కథలో కొన్ని మిస్ అయ్యాను అనమాట. మిస్ అవ్వలేదు, జస్ట్ అట్లా మర్చిపోతాను, నాకు గుర్తుకొచ్చింది, సో చెప్పేద్దాం అనుకుంటున్నాను. తమ్ముడు ఇంటర్మీడియట్ అయిపోయిన తమ్ముడికి నాది ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత, సారీ, నా 10th class అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ మా ఊర్లో గుమ్మలక్ష్మీపురంలో అని చెప్పాను కదా. మా తమ్ముడికి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా నవోదయలో ఉందన్నమాట. వాడు నవోదయలో చదువుకున్నాడు ఇంటర్మీడియట్ కూడా. వాడు ఎంబైపీసీ తీసుకున్నాడు, ఎంపీసీ బైపీసీ కలిపి తీసుకున్నాడు. వాడు బాగా చదువుతాడని చెప్పాను కదా. సో వాడిది ఇంటర్మీడియట్ అయిపోయింది, నాది ఇంటర్మీడియట్ అయిపోయింది. నాకు డిగ్రీలో జాయిన్ చేయలేనని చెప్పేశారు మా డాడీ, ప్రైవేట్గా కట్టిస్తానని చెప్పన్నారు. తమ్ముడికైతే ఖచ్చితంగా చదివించాలి కదా. తమ్ముడికేమో అప్పట్లో ఎంసెట్ కొత్త అనమాట. ఎంసెట్ అనేది కొత్తగా స్టార్ట్ అయ్యిందనమాట. తమ్ముడికి ఎంసెట్లో జాయిన్ చేద్దామని చెప్పి అనుకున్నారు. తమ్ముడికి ఎంసెట్ చదవటం ఇష్టం లేదు, వాడికి డిగ్రీ చేయాలని ఉందన్నమాట. కానీ మా డాడీ మాట నేను ఎదురు సమాధానం చెప్పేదాన్నేమో కానీ తమ్ముడు చెప్పేవాడు కాదు. ఎంసెట్లో జాయిన్ చేయించాలంటే ఒక ట్యూషన్లో 1 ఇయర్ వాడికి లాంగ్ టర్మ్ పెట్టిద్దామని చెప్పి అనుకున్నారు. లాంగ్ టర్మ్లో జాయిన్ చేయాలి అంటే కనుక ఆ రోజులో 5,000 రూపాయలు ఫీజు మా డాడీ దగ్గర లేదు. మా డాడీ ఏమో తమ్ముడికి ఎట్లాగైనా సరే ఎంసెట్ జాయిన్ చేయాలని పట్టుదలతో, మా డాడీకి చాలామంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు వెల్ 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 సెటిల్డ్ అనమాట. దాంట్లో ఒక అతను, నాకు ఇప్పుడు అతను ఉన్నారో లేదో తెలియదు, మంచి ఆఫీసరు. మా ఊరికి అప్పుడు వాళ్ళ ఫ్రెండ్గా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు. సో మా డాడీ తాలూకా ఫ్రెండ్స్ తాలూకా విషయాలు తెలిస్తే మా డాడీ గురించి తెలిసిందంట. అవునని చెప్పి మా డాడీకి పర్సనల్గా తను కలవడానికి రమ్మన్నారు. మా డాడీ మా ఊరు, ఆ ఫ్రెండ్ మా ఊరు వచ్చాడనమాట. మా డాడీ వెళ్ళి కలిస్తే నాకు ఏమైనా హెల్ప్ చేయాలా అని అడిగారు. ఏమి హెల్ప్ వద్దు, ఇట్లాగ నా కొడుక్కి ఎంసెట్లో జాయిన్ చేద్దాం అనుకుంటే ఫీజు నేను కట్టే పొజిషన్లో లేను అని చెప్పన్నారు. సరే అయితే అని చెప్పి, మరి అందరూ ఉన్నారని మాట ఇచ్చారా లేకపోతే గొప్పగా మాట ఇచ్చారో మాట ఇచ్చారనమాట.
సో, నేను చెప్పే టైంకి అతను విజయనగరంలో ఉండేవారు. సో, అక్కడికొచ్చేసేయండి అని చెప్పన్నారు. మా డాడీ, అమ్మయ్య హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను మా డాడీ పొద్దున్న 5 గంటల బస్సుకి గుమ్మలక్ష్మీపురం నుంచి విజయనగరం వచ్చేసామనమాట. విజయనగరం వచ్చేసి 9 అయిపోయింది విజయనగరం వచ్చేసరికి. వాళ్ళ తన ఫామ్ హౌస్‌లో ఉన్నారప్పుడు. అప్పట్లో తనకు ఫామ్ హౌస్ ఉండేదనుకుంటా. నాకిప్పుడు అంత ఐడియా లేదు. సో, అక్కడి నుంచి విజయనగరం నుంచి ఆ ఫామ్ హౌస్‌కి వెళ్ళాలంటే హాఫ్ అన్ అవరు. ఆటో ఆటో మాట్లాడుకో రిక్షా అనుకుంటా. రిక్షానో, ఆటోనో గుర్తులేదు. ఎళ్ళిపోయాము. ఎళ్ళిపోయిన తర్వాత మేమొచ్చామని ఆయనకి తెలుసు. ఆయనకి తెలుసు. ష్యూర్‌గా తెలుసు. ఎందుకంటే అది చాలా పెద్ద ఫామ్ హౌసు. ఆయనేమో చూసి కూడా చూసి చూడనట్టుగా ఉండిపోయారు. 9:30కి అక్కడికెళ్తే 10 అయింది, 10:30 అయింది, 11 అయింది. మమ్మల్ని పిలవట్లేదనమాట. పిలవకపోతే మా డాడీని నేను అన్నాను, డాడీ ఏం డాడీ ఇట్లా రమ్మన్నారని వచ్చాము. ఈయనేంటి ఇట్లా బిహేవ్ చేస్తున్నారంటే, మన పరిస్థితి బాగోలేనప్పుడు మనం కొన్ని కొన్నిటికి తగ్గాలమ్మా అని చెప్పన్నారు. మేము ఒక ప్లేస్‌లో కూర్చున్నాము. అక్కడ చైర్స్ ఏసున్నాయనమాట. వాళ్ళెవరో అతన్ని ఎవరినో కలవడానికి, అతన్ని పెద్దాయన్ని కలవడానికి ఎవరో వచ్చారని చెప్తే, మమ్మల్ని కొంచెం దూరంగా కూర్చోమని చెప్పన్నారు. కూర్చోమని చెప్తే మేము అక్కడి నుంచి లేచి కొంచెం అక్కడ వాళ్ళకి డాగ్స్ ఉన్నాయన్నమాట. ఆ డాగ్స్ ఉన్న ప్లేస్‌లోనే 2 చైర్స్ ఏసారు మాకు. 2 కుర్చీలు. ఆ చైర్స్ వేయలేదు. అక్కడే పక్కనున్న చైర్లు తీసుకొచ్చిచ్చారు. ఆ డాగ్స్ పక్కనే మేము కూర్చున్నాం అనమాట. నేను మా డాడీ. ఎంతసేపు కూర్చున్నామంటే మధ్యాహ్నం 2 గంటల వరకు, 1 గంట అప్పటికి నాకు బాగా ఆకలేస్తుంది. కానీ అతను మళ్ళీ ఒకవేళ మిస్ అయితే, మేము భోజనానికెళ్ళి మిస్ అయితే మళ్ళీ కష్టం, రేపు రమ్మంటారేమో అని చెప్పేసి 2:00 వరకు అట్లా కాచుకొని ఉన్నాం. పాపం నేనంటే ఓకే గానీ మా డాడీ బాగా చాలా వీక్‌గా ఉంటారు. ఆయన కూడా చాలా ఓపికగా కూర్చున్నారు. 2 అయింది, 2:30 అయింది, 3 అయింది. 3కి ఆయన అసలు యాక్చువల్లీ ఖాళీగానే ఉన్నారు. బయట మాట్లాడేసి వాళ్ళని పంపించేస్తున్నారు. 3:00కి అతను మమ్మల్ని పిలవకుండా లోపల నుంచి క్యాష్ తీసుకొచ్చి పిలిచారనమాట. పిలిస్తే మేము వెళ్ళాము. చేతిలోన డబ్బులు పెట్టి ఇగో ఇప్పుడు హెల్ప్ చేస్తున్నానని చెప్పి ఎప్పుడుకి నన్ను అడగొద్దు అని చెప్పన్నారు. మా డాడీ ఒక మాట అన్నారు. నీకు నువ్వొచ్చి ఏం కావాలి అంటే అడిగాను గానీ లేకపోతే నేనెందుకు అడుగుతాను నీకు అని చెప్పారు. మొహం మీద కొట్టే అంత స్తోమత లేదు. అది ఆ డబ్బులుంటేనే తమ్ముడికి చదివించుకోవాలని చెప్పేసి మీ ఆ డబ్బులు పట్టుకొని డైరెక్ట్‌గా వైజాగ్ వచ్చేసామనమాట. తమ్ముడుకి మా చిన్నాన్న వాళ్ళ ఇంట్లో పెట్టామనమాట. అక్కడే కోచింగ్ సెంటర్ అంటే వైజాగ్‌లోనే ఉంటాయి కదా అని చెప్పి. ఆ రెండో రోజు పొద్దున్నే తమ్ముడిని తీసుకెళ్ళి, నేను ఆ పేరు మొన్నటి వరకు కూడా ఆ ఇన్‌స్టిట్యూట్ పేరు గుర్తుంది. నాకిప్పుడు ఈ మధ్యనే మర్చిపోయాను. మొన్న మా తమ్ముడితో కూడా చెప్తే నాగేశ్వరి, నాగేంద్ర సమ్ డైమండ్ పార్క్ దగ్గర అనమాట ఆ ఇన్‌స్టిట్యూట్. అక్కడికెళ్ళి ఫీజు కట్టేసాము. ఫీజు కట్టేసిన తర్వాత మేము రిటర్న్ అయిపోయామనమాట మా ఊరు. మా తమ్ముడికి నిజంగా ఇష్టం లేదు. అక్కడ డబ్బులు కట్టి అక్కడ చదవడం అనేది ఇష్టం లేదు.
ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే మా తమ్ముడు గురించి అంటే పోను పోను తెలుస్తుంది మీకు. అట్లాగా ఎప్పుడు జాయిన్ చేశామంటే మా తమ్ముడికి జూలైలో, ఆగస్టులో ఎప్పుడో జాయిన్ చేశాము. అయితే ప్రతిసారి కూడా ఎప్పుడో ఒకసారి ఇలా ఎస్టీడీకి వెళ్ళి ఫోన్ చేసేవారు. బాగున్నావా బాబు అంటే బాగున్నాను, చదువుతున్నావమ్మా అంటే చదువుతున్నాను అనేవాడు. అట్లాగా ఒక 7 మంత్స్ గడిచిపోయింది అనమాట. గడిచిపోయిన తర్వాత మేము సంక్రాంతికి మా తమ్ముడు కాల్ చేశాడు. కాల్ చేసి ఈసారి సంక్రాంతికి నేను బట్టలు కొంటాను అని అన్నాడు. నాకు భలే ఆశ్చర్యం వేసింది. మా తమ్ముడు ఎందుకు కొంటాడు, వాడి దగ్గర ఎక్కడ డబ్బులు అనుకున్నాను అనమాట. అనుకొని నేను మా డాడీ వైజాగ్ వచ్చేసాము. వైజాగ్ వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత మా తమ్ముడు రాలేదు. ఇంకా రాలేదు ఏంటంటే అప్పుడు మా పిన్ని చెప్పింది, మీరు ఏదైతే ఏ ఇన్స్టిట్యూట్లో అయితే జాయిన్ చేశారో వాళ్ళు హ్యాండ్ ఇచ్చేసారు, మొత్తం క్లోజ్ చేసేసారు చెప్పకుండా, అందరి దగ్గర డబ్బులు ఫీజులన్నీ వసూలు చేసుకొని. అది మీకు చెప్పడం ఇష్టం లేక వర్ధను మామూలుగా ఒక చెప్పుల షాప్లోన పనిచేస్తున్నాడు అని చెప్పన్నారు. నాకు ఇంకా బాగా ఏడ్చేసానమాట. బాగా అంటే అసలు ఆపకుండా ఏడ్చేశాను. మా తమ్ముడు 10 o'clockకి షాప్ అంతా బంద్ అయిన తర్వాత వచ్చాడు, 10:30 ఆ టైంకి. రాగానే వాళ్ళు ఎలా ఏమాత్రం కూడా నేను ఒక చెప్పుల షాప్లో పనిచేస్తున్నానని కానీ ఏమీ లేదు, చక్కగా ఏం ఉండదు డాడీ పని, పొద్దున్నుంచి ఇలా చేయాలి, అలా చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్తున్నాడు, నవ్వుకుంటూ చెప్తున్నాడు. నాకేమో ఫుల్ ఏడుపు వచ్చేసింది. ఏడుపు వచ్చేసిన తర్వాత మార్నింగ్ లేచి మా తమ్ముడేమో యాజ్ టీజ్గా తన పనికి వెళ్ళిపోయాడు. పనికి వెళ్ళిన తర్వాత మా డాడీతో అన్నాను, డాడీ వాడికి మనం వెళ్ళి చూద్దాం అక్కడ అసలు వాడు ఏం చేస్తున్నాడు అని చెప్పి అన్నాము. నేను మా డాడీ అట్లా నడుచుకొని అంటే వాడు మేము వాడికి కనిపించకుండా మా తమ్ముడికి కనిపించకుండా వెళ్ళేసరికి అక్కడ బయటంతా షూస్ అన్నీ పెట్టేసి ఆ షూస్ పక్కన చిన్న కుర్చీ వేసుకొని పేపర్ చదువుతున్నాడు. నాకు అది అనిపించింది ఇంకా చిచ్చి అదవ జీవితం ఇలాగే ఉంటుందా, మా తమ్ముడు ఇన్ని బాధలు పడుతున్నాడు అని చెప్పి. తర్వాత తెలిసింది, అక్కడ ఓనర్ చెప్పాడు మాతోని, ఆ అబ్బాయిని చూస్తే చాలా ఇది అనిపించిందండి, మొదట్లో చెప్పులన్నీ నేనే బయట పెట్టించాను. ఆ అబ్బాయి ఎవరైనా షాప్కు ఖాళీగా ఉన్న టైంలో పుస్తకాలు తీసి చదువుకుంటుంటే అడిగాను, ఏంటమ్మా నువ్వు చదువుకుంటున్నావు అంటే ఇట్లా ఇట్లాగా చదువుకుంటున్నానండి అని చెప్పాడు. అప్పటి నుంచి నేను ఆ అబ్బాయికి ఇంకా కౌంటర్లో కూర్చోబెట్టేశానండి, ఇంకే పని చేయించలేదు. నాకే బాధ అనిపించింది. ఆ అబ్బాయి ప్రతి రూపాయి చాలా జాగ్రత్తగా దాస్తాడండి, చాలా మంచి అబ్బాయి అండి అని చెప్పారనమాట. అప్పుడు నాకు నిజంగా చెప్పాలంటే అయ్యో ఏంటి ఇంత పేరుండి ఏముండి ఇలాగా అయ్యిందని చెప్పి. నేను ఎందుకు ఈ విషయం నేను చెప్తున్నానంటే కష్టపడేటోడికి ఎప్పుడు జీవితాంతం కష్టాలే ఉంటాయి. అయినా సరే ఓకే, అది ఇప్పుడు మళ్ళీ టాపిక్, మళ్ళీ ఏడుపు ఇవన్నీ అవసరం లేదు. అయితే మా తమ్ముడు నన్ను తీసుకెళ్ళి సంక్రాంతికి బట్టలు కొన్నప్పుడు ఆ రోజులు 750 రూపాయల డ్రెస్సు చాలా ఎక్కువ. వీళ్ళందరికీ మా అమ్మకి 300 రూపాయలు సారీ, మా డాడీకి 400 రూపాయలు 300 రూపాయలే డ్రెస్ అనుకుంటాను.
ప్యాంటు, షర్ట్ తీసుకున్నాడు క్లాతు. నాకు మాత్రం రూ. 750 పెట్టి కొన్నాడనమాట. ఆ డ్రెస్‌ని నేను చాలా దీనికంటే ఎవరైనా ఫంక్షన్స్‌కెళ్ళేటప్పుడు వేసుకునేదాన్ని. మా తమ్ముడు అంత కష్టపడి చదువుకొని ఈరోజు చాలా మంచి స్థాయిలో ఉన్నాడు. ఒక నలుగురికి ఉద్యోగం పెట్టించే స్థాయిలో ఉన్నాడు. ఇప్పటికి కూడా వాడెప్పుడు వాడి గతాన్ని మర్చిపోడు. ఎప్పుడు తన ముందు తను ఎంత కష్టపడేవాడో గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలాంటి తమ్ముడు ఉండడం నేను చాలా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకొక విషయం చెప్పాలి. ఇట్లాగ నేను ఊర్లో ఉండేదాన్ని గదా! జాబ్ గురించి ట్రైల్ ఏదో ఒక చిన్నదైనా చేసుకుందాం అనుకునేదాన్ని. అక్కడ కూడా మా ఊరు అతనే. యాక్చువల్లీ ఈ వీడియోలు చూస్తారంట, ఆయన పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. ఆయన ఏదో స్కూల్ పిల్లలకి పుస్తకాలు ఇవన్నీ పంచాలి, పంచితే నెలకింత చొప్పున ఇస్తాం, 2 నెలల కాంట్రాక్ట్ అని చెప్పన్నారు. మా డాడీ వెళ్ళమ్మా ఆయన బుక్స్, మా డాడీ ఏమని చెప్పారంటే డైరెక్ట్‌గా వెళ్ళగానే పుస్తకాలు అవన్నీ ఇచ్చేస్తారు. అవి ఎవరెవరికి పంచాలో, ఎవరెవరు ఏ స్కూల్స్‌కో ఇవ్వాలో చెప్తే మనకి రూ. 1000 దాకా ఇస్తారంటమ్మా అంటే, నేను వెళ్ళాను ఆయన దగ్గరికి. ఒకప్పుడు మా అమ్మని అక్క, అక్క అని చెప్పి వెనకతలు తిరిగి ఎన్నో చేశారులెండి. చెప్పాలంటే చాలా తక్కువ దీంట్లో ఉండి. ఆ రోజు కూడా అంతే అలాగే చేశారు నన్ను కూడా. ఆయన ఇంట్లో ఉండి కూడా సరే నేను అట్లా ఆయన మధ్యాహ్నం పడుకునే టైం అంట అది నాకు తెలీదు. అట్లా బయట అలా అరుగు మీద కూర్చోబెట్టుకున్నారనమాట. నేను 1 గంటకి భోంచేసి మా ఇంటి నుంచి వెళ్తే 3:30, 4 వరకు కూడా బయటికి రాలేదు అతను. నాకేమో చాలా ఎందుకు ఇతను అంటే పడుకునే టైం అని తెలిస్తే పోనీ పడుకునే టైం అని చెప్తే ఇంటికెళ్ళిపోయేదాన్ని కదా! మా ఇల్లు 10 నిమిషాలే అనమాట. ఇంటికెళ్ళిపోయేదాన్నే కదా అని చెప్పి తర్వాత 4:00 లేచి, "అయ్యో! వచ్చావా అమ్మా? అయ్యో! నేను చూసుకోలేదు రా" అని చెప్పి లోపలికి పిలిచారనమాట. పిలిచి లోపలికెళ్ళి కూర్చోబెట్టుకొని ఇట్లా డాడీ పంపించారు సార్ అని చెప్పి అన్నాను. అంటే అవును కానీ ఇంకా అది ఆర్డర్ రాలేదు. నేను డాడీతో నార్మల్‌గా చెప్పాను. అది చెప్పగా అవి ఎప్పుడైతే పుస్తకాలు అవన్నీ వస్తాయో నీకు చెప్తానన్నారు. సరే అంకుల్ అని చెప్పన్నాను. సరే అంకుల్ అని చెప్పేసిన తర్వాత ఎప్పుడొచ్చావు అన్నారు. వచ్చి 4 అవర్స్, 5 అవర్స్ అయిందంటే, అయ్యో! పర్వాలేదులే ఖాళీగానే ఉన్నావు గదా! ఏం కాదులే జాగ్రత్తగా ఇంటికెళ్ళిపోనన్నారు. అప్పుడొకటి అనుకున్నాను. నువ్వు ఎవరైతే మనతోటి అంత దీనిగా బిహేవ్ చేశారో వాళ్ళ ఫ్యూచరు డబ్బు పరంగా బాగుండొచ్చు గానీ, తర్వాత దేవుడన్నోడు చూస్తాడని మనసులో అనుకున్నాను. అలాంటోళ్ళకి చాలా అవమానాలు జరిగాయి. తర్వాత వాళ్ళ పేర్లు అవన్నీ ఎందుకులెండి గానీ. సో, ఆ రోజనమాట నా లైఫ్‌లో అవి మర్చిపోలేను. అలాంటివి చాలా జరిగాయి లైఫ్‌లో మర్చిపోలేనివి. సో, కానీ నేనేంటున్నానంటే మా తమ్ముడు అంత కష్టపడ్డాడు కాబట్టి వాడి కష్టం విలువ తెలుసు. వాడికొక ప్రతి రూపాయి చాలా జాగ్రత్తగా దాచుకునేవాడు. నేను నా డాడీ అడిగినప్పుడు మా మేనమామ గాని, మా అమ్మమ్మలు గాని ఎవరు అడిగినా డబ్బులు బాగా ఇచ్చేవారు నాకు. సో, నాకు ఎంత కష్టాలన్నీ చూసొచ్చి మా ఎగ్జాంపుల్ మా తమ్ముడే ఉన్నా సరే నాకు బుద్ధుండదనమాట. నాకు డబ్బులు చూస్తే ఖర్చు పెట్టేసేంత వరకు అంటే దాయాలి అనేదేం ఉండదు. ఆ బుద్ధెందుకు దేవుడివ్వలేదో మరి నాకైతే తెలీదు. సో, నా లైఫ్‌లో నేను చెప్పుకోవాల్సిన దాంట్లో ఈ 2 ఉన్నాయన్నమాట.
కష్టపడేటోడు ఎప్పుడు లైఫ్ లాంగ్ కష్టపడుతూనే ఉంటాడు. కానీ ప్రతిఫలం ఖచ్చితంగా వస్తది. కష్టం విలువ తెలిసి కూడా ఒకప్పుడు ఇలా కష్టపడ్డామే, ఇలా కష్టపడకూడదు, జాగ్రత్తగా ఉండాలని నేర్చుకున్నోడు కూడా అభివృద్ధి చెందుతాడు. నాలాగా అన్నీ తెలిసి, కష్టాలన్నీ తెలిసి, డబ్బులు విలువ తెలిసి, ప్రతిదీ తెలిసి కూడా దాని తాలూకా ఏమంటారు, దాన్ని ఎలాగ పొదుపు చేయాలి, ఎలా దాయాలి అన్న భయం లేని వాళ్ళు మాత్రం ఎప్పటికీ బాగుపడరు. దాంట్లో ఎగ్జాంపుల్ నేనే అదనమాట. సరేనండి, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143besties vlogs అండి. మీరు ఎప్పుడు నా వీడియోస్ చూస్తూ ఉండాలి. మీరే కాకుండా నా సోది మాటలు మీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ వినాలంటే కొంచెం షేర్ చేయండి. వీడియోస్ చూసిన తర్వాతే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. నేను పేరు పేరున అందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. మొన్న ఒకసారి అంటే ఫస్ట్ నాకు మనీ వచ్చిన, యూట్యూబ్ నుంచి మనీ వచ్చినప్పుడు ఒక సిస్టర్కి పంపిస్తానన్నాను కదా, తనకైతే 2 వీక్స్ అయింది, అందిపోయింది. కాకపోతే నేను ఎప్పుడూ వీడియోలో చెప్పుకోలేదు. నేను ఒక 5 డేస్లో కొంచెం మళ్ళీ మనీ వస్తే కనుక మీకు నేను చెప్తాను. అప్పుడు నాకు మీరు అడ్రస్ పెడదురు. ఫస్ట్ ఎవరైతే ముగ్గురు నాకు వాట్సాప్ అంటున్నాను ఏంటి, ఇన్స్టాలో మెసేజ్ పెడతారో వాళ్ళకి నేను ముగ్గురికి నేను ఈసారి సారీ పంపిద్దాం అనుకుంటున్నాను. అది నేను చెప్పిన తర్వాత నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, అడ్రస్ మెసేజ్ చేయండి. ఇంకా కొత్త వీడియోతో, వేరే వీడియోతో ఇంకా కొంచెం ఇంకా ఇంకా నా స్టోరీలోకి దిగిపోతాను. ఇది యాక్చువల్లీ మర్చిపోయానని చెప్పారనమాట. ఇంకా ఏంటంటే మా హస్బెండ్ వెళ్ళిపోవటం, ఈరోజు అంతా పని చేసుకుంటూనే ఉన్నా అనమాట. ఎప్పుడు పని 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 అయిపోతుంది. షార్ట్ వీడియోస్ కూడా నేను చేసుకోలేకపోతున్నాను. సో ఇక్కడ నుంచి ఖాళీగా ఉంటాను, ప్రతి వీడియో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. దయచేసి అందరికి కొంచెం చెప్పండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్లే నాకు ఒక రూపాయి వస్తుంది. నాకు ఒక రూపాయి ఇస్తే నేను పావలా పెట్టగలను, అంతకుమించి అయితే నేను ఏమీ చెప్పలేను. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ నెక్స్టే అంటున్నాను కానీ నెక్స్ట్ ఏమీ చెప్పట్లేదు నేను. కొత్త వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ ఈ నెక్స్ట్ ఎవరు కనిపెట్టారో దేవుడా, ఇంక వచ్చింది 4 ముక్కలు ఇంగ్లీషు, దాంట్లో ఒకటి okay, next, so, that, but ఇవే యూజ్ చేస్తాను. అంత యూజ్ చేయటం నేను అసలు ఇంగ్లీష్ మీడియం అంటే మామూలు ఇంగ్లీష్ మీడియం కాదు. నాకు ఇంగ్లీష్ ఎగ్జామ్ ఎక్కితే పడితే కనుక నాకు కనీసం 100కి 10 మార్కులు కూడా రావు, అలాంటి ఇంగ్లీష్ నాది. ఇంకేంటబ్బా, ఈ ఎవరు ఈ నేను ఏ వీడియో పోస్ట్ చేసినా, ఏ షార్ట్ వీడియో పోస్ట్ చేసినా ఒకడు ఆంటీ వీడియోస్ ఎవరికంటే చాలా ఇష్టం అని వస్తున్నాడు. వాడు ఎవరు తెలిస్తే చెప్పండి, వాడిని చితగ్గొట్టేస్తాను. బాబు నాకు ఏదైనా వీడియో నువ్వు అక్క అని పిలవకపోయినా పర్లేదు, అమ్మ అని పిలవకపోయినా ఏదైనా పిలవ, ఈ ఆంటీ ఏమిట్రా చిరాకు, ఈ ఆంటీ వీడియోస్ ఎవరికి ఇష్టం? వచ్చిన లైక్ కొట్టండి, నా మీద నీకు ప్రమోషన్ ఏమిట్రా బాబు? నాకంత సీన్ లేదు. నేనేం సెలబ్రిటీని కాదు. ఏదో వీళ్ళందరూ నా మాటలు పడిపోయి, నా డ్యాన్సులకు పడిపోయి నా వీడియోస్ చూస్తున్నారు గానీ, నా వీడియోస్ చేసే అంత, డ్యాన్సులు చేసే అంత టాలెంట్ నాకు లేదురా సామి. నన్ను వదిలేయి నువ్వు. నీకు వీలైతే నా వీడియోస్ చూడు. ఈ డ్యాన్సులు నువ్వు రాగానే ఫస్ట్ కామెంట్ ఏంట్రా బాబు? నీ కామెంట్ చూస్తుంటే నాకు నవ్వాలనిపిస్తుంది. లేకపోతే మీద చాలా కోపం వస్తుంది. అయినా వీడికి కింద చాలామంది నా సిస్టర్స్ కామెంట్స్ పెడుతున్నారనమాట. అరే బాబు ఆంటీ ఏమిట్రా అక్క అని పిలవనా? లేదు లేదు నేను ఆంటీ అనే పిలుస్తాను అంటున్నాడు. ఇంకా వాడిని గురించి మాట్లాడలేము. సో అలాంటివి ఏం పట్టించుకోవద్దు, నేనైతే పట్టించుకోను, జస్ట్ నవ్వుకుంటాను అనమాట. ఓకే, అందరికీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye, take care.